హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి తాజాగా మరొక గుడ్ న్యూస్ కూడా అందించారండి. ఆ వివరాలు అనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందాం. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్నట్లయితే బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి, లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగిన ఆసరా పెన్షన్ లబ్ధిదారుల సంఖ్య దాదాపు ఇప్పుడు నలభై తొమ్మిది లక్షల వరకు అయితే ఉంది. దీనికి కొత్తగా మరో ఇరవై నాలుగు లక్షల మంది యాడ్ అయితే కాబోతున్నారట. సో ఎప్పటి నుంచి వీరికి డబ్బులు అయితే అందుతాయి? సో ప్రధానంగా పెంచిన పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు? చేయూత పథకానికి అర్హులు. చేయూత పథకానికి దరఖాస్తు చేసుకునే వారు తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన వారై ఉండాలి. ఈ పథకానికి సంబంధించి లబ్ధి ఎంపిక కావాలంటే ఆర్థికంగా వెనుకబడి ఉండాలి, కుటుంబానికి చెందిన వారై ఉండాలి. ఇక దరఖాస్తుదారులు వృద్ధులు, వికలాంగులకు, వితంతువులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులు, చేనేత, బీడీ కార్మికులు, స్టోన్ కస్టర్లు, డయాలసిస్, ఫైలేరియా, ఎయిడ్స్ రోగులు ఏదైనా ఒక వర్గానికి చెందిన వారై ఉండాలి. అందుకు సంబంధించిన పత్రాలు కూడా సమర్పించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇక చేయూత పథకం కోసం అవసరమైనటువంటి పత్రాలు ఆధార్ కార్డు, వయసు నిర్ధారణ కోసం బర్త్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్, ఆదాయ ధృవీకరణ పత్రం, అంగవైకల్యాన్ని నిర్ధారిస్తూ ప్రభుత్వం వైద్యులు జారీ చేసినటువంటి అంగవైకల్య పత్రం, రేషన్ కార్డు ఉండాలి, బ్యాంక్ పాస్ పుస్తకం, పాస్పోర్ట్ సైజు ఫోటోలు, అవి కాకుండా పథకానికి సంబంధించినటువంటి అధికారులు అడిగే ఇతర పత్రాలు కూడా మనం చూపించాల్సినటువంటి అవసరం అయితే అవుతాయి. ఈ పథకాలు ఎందుకు, ఎప్పటి నుంచి అవసరం అవుతాయి అనేది డౌట్ అయితే పడకండి. ఎందుకంటే ప్రభుత్వం అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి ఇప్పటికే మంత్రి సీతక్క కీలక ప్రకటన చేశారు. తెల్ల రేషన్ కార్డులు, అదేవిధంగా చేయూత పెన్షన్ పథకానికి సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పది సంవత్సరాల కాలంలో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో, దాంతోపాటు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దరఖాస్తు చేసుకున్న వారి అర్హుల లిస్టు అనేది రెడీ చేయాలి. దీనికోసం అయితే ఈ పత్రాల ఆధారంగా చూసి వారిని వెరిఫై అయితే చేయబోతున్నారు. పెంచిన పెన్షన్లు, అదేవిధంగా కొత్త పెన్షన్లకు సంబంధించి. సో ప్రధానంగా వినిపిస్తుంది ఏంటంటే ఈ నెలలోనే మనకు పెన్షన్లకు సంబంధించి ఇవ్వడానికి సిద్ధమవుతున్నట్లు వార్తలు అయితే లీక్లు అయితే వస్తున్నాయి. ఇదే జరిగితే ప్రభుత్వం మనకు పెద్ద శుభవార్త అందించినట్లే. ఎందుకంటే ప్రభుత్వం అయితే ఈ నెల ఇరవై నాలుగు తారీఖున అంటే దాదాపు ఇరవై రెండు ఇరవై మూడు తారీఖులో మరోసారి సమావేశం కేంద్ర అనగా రాష్ట్రాలు కేంద్ర కేబినెట్ విడుదల చేసే బడ్జెట్, ఇవన్నిటిపైన డబ్బులు ఎంత ఉన్నాయి, ఖజానా ఆర్థిక భారం ఎంత పడుతుంది, ఇవన్నీ కూడా లెక్కలు అయితే వేసుకుంటున్నారు. సో మొత్తానికైతే మనం చూసింది ఏంటంటే మనకు కావాల్సింది ప్రధానంగా ఎన్ని నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఆ బకాయిలు, ఇప్పుడు ఇచ్చేవాడి పెంచిన పెన్షన్లు ఇవి కలుపుకొని అయితే ఒకేసారి ఇవ్వాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేసినప్పుడు ఇక్కడ మన దగ్గర చేయకపోవడానికి ఇబ్బందులు ఏమున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ధరలు అనేది విపరీతంగా పెరిగిపోయాయి, వచ్చినటువంటి పెన్షన్ కూడా సరిపోవడం లేదు. ఈ నెల పెన్షన్ రాగానే ఐదారు రోజుల్లో ఖర్చు కూడా అయిపోతున్నాయి. కాబట్టి అవ్వాతాతలు మందు ఖర్చులు ఇవన్నీ గోళీలకే అవసరం అవుతున్నాయి. అసలు మిగులుబాటే లేకుండా పోతుంది.
ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలని ఆందోళన ఆవేదన వ్యక్తం చేస్తున్నారనమాట. ఇక కొత్తగా ఆసరా పెన్షన్ల కోసం దాదాపు మంది లక్షల మంది అయితే ఎదురు చూస్తున్నారు. ప్రతి నెల గడిచిందంటే వారికి వయసు అనేది ఆ ప్రభుత్వం యాభై సంవత్సరాలు యాభై ఏడు సంవత్సరాలు నిండుతున్నాయి. దీనివల్ల ఇక ఏదైతే ఎంఆర్ఓల చుట్టూ కావచ్చు, గ్రామ సభలో పంచాయతీ కార్యదర్శి మీ సేవల చుట్టూ తిరుగుతున్నారు. ఇక దీనికి సంబంధించి ప్రభుత్వం కొత్తగా అనర్హులను ఎవరైతే ఉన్నాయో వారందరినీ ఏరివేసిన తర్వాత మనకు కొత్త పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు అనమాట. ఈ లిస్టుల ప్రకారం చూసుకున్నట్లు గతంలో బీఆర్ఎస్లో ఆ ఏదైతే భర్త చనిపోయినా పోకపోయినా కానీ చనిపోయినట్లు వితంతు పెన్షన్లు, ఆర్థికంగా నాలుగు చక్రాలు కార్లలో వచ్చి పెన్షన్లు తీసుకునేవారు. ఇలాంటివన్నింటినీ తొలగించడానికి ప్రభుత్వం సిద్ధమవుతుందట. సో మొత్తానికి దీనికి సంబంధించి ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లో వర్క్ అయితే జరుగుతుంది. ఇంటింటికి రాకపోయినా కానీ వారి ఉన్నత స్థాయి, వారి పట్టా పాస్ పుస్తకం, బ్యాంక్ డీటెయిల్స్ కావచ్చు, ఇక తదితర కారణాలు కావచ్చు, ఇక కొన్ని జిల్లాల్లో అయితే గ్రౌండ్ లెవెల్లో దిగి మరీ ఎంక్వైరీ అయితే చేస్తున్నారట. ఈ నెలలో చివరి ఆఖరికి రిపోర్ట్ అయితే అందించిన తర్వాత ప్రభుత్వం అయితే మనకు గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. ఈ నెల పెన్షన్లకు సంబంధించి చాలా మంది ఎదురు చూస్తున్నారు. అయితే దీనివల్ల మేమైనా డాక్యుమెంట్లు ఎక్కడైనా సబ్మిట్ చేయాలా, ఏదైనా డాక్యుమెంట్లు ఇవ్వాలా అని అడుగుతున్నారు. అయితే దీంట్లో డాక్యుమెంట్లు ప్రస్తుతానికి అయితే ఏమి ఇవ్వాల్సిన లేదు. కానీ కొన్ని డాక్యుమెంట్లు అయితే నేను చెప్పిన ముందుగానే అవి చూపించాల్సి, ఒకవేళ అధికారులు ఇంటికి వచ్చి అడిగితే మాత్రం ఇవి చూపించాల్సి వస్తుంది. మీరు ప్రతి నెల కనుక సక్రమంగా తీసుకుంటే ఎలాంటి సమస్య లేదు. మీరు సక్రమంగా తీసుకోకపోతేనే ఆ ప్రాబ్లం. కాబట్టి ప్రభుత్వం నుంచి ఆసరా పెన్షన్లకు సంబంధించి ఆ గుడ్ న్యూస్ అయితే మరి పెంచిన పెన్షన్లు పాత బకాయిలు కూడా ప్రభుత్వం మరి విడుదల చేయాలని ఆ దీనికి సంబంధించి అధికారుల నుంచి ఒత్తిడి, ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ప్రజల నుంచి ఒత్తిడి వస్తున్నట్లు ఒక ఫైల్ని కూడా రెడీ చేశారట. ఇది ఎంతవరకు నిజమవుతుంది, దీనికి సంబంధించి ప్రభుత్వం ఎంతవరకు ఆమోదం తెలుపుతుంది అనేది చూడాలి. ఎప్పటికప్పుడు మరి ఈ నెల.